శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయ హుండీ ఆదాయం 19,25,293 వచ్చినట్లు ఈవో భాగం లక్ష్మీ ప్రసన్న తెలిపారు. 2023 డిసెంబర్ 29 నుంచి 2024 మార్చి 27 వరకు భక్తులు హుండీలో సమర్పించిన కానుకల 90 రోజుల ఆదాయాన్ని బుధవారం ఆలయం కళ్యాణ మండపంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ భువనగిరి ఇన్స్పెక్టర్ బి సుమతి పర్యవేక్షణలో లెక్కించారు. 11 గ్రాముల మిశ్రమ బంగారం, 1 కేజీ 62 గ్రాముల మిశ్రమ వెండి, అమెరికా కరెన్సీ నోట్లు 15, $66, ఆస్ట్రేలియన్ $5, యూరోపియన్ 5 పౌండ్ వచ్చినట్లు ఈవో తెలిపారు. హుండీ లెక్కింపులో అర్చకులు, సిబ్బంది, మహబూబాబాద్ చెందిన శ్రీలక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.